హాయ్ అండి, welcome back to my channel Manisha's vlogs అండి. ఇదేంటి ఎక్కడికో వెళ్తుంది, ఎటు ప్రయాణం అనుకుంటున్నారా? ఎటో ప్రయాణం కాదండి, అల్మాస్పూర్ ఎల్లవ్వ తల్లి కాడికి వెళ్తున్నామండి మేము. సో ఇది మా ఇంటి ఎల్లమ్మ అన్నమాట. సో మ్యారేజ్ అయిన కాంచెల్లి చేసుకోవాలి చేసుకోవాలని అనుకొని అనుకొని మా పాప పుట్టినాక 3 ఇయర్స్కి మా పాపకి పుట్టెంటుకలు అని చెవులు కుట్టించినాక అన్ని సెరమనీ చేశాక దేవుడి దగ్గరికి వెళ్ళామన్నమాట మేము. సో వచ్చేసి నార్మల్గా మనం వెళ్ళాలంటే దేవునికి అక్కడ బోనాలు చేయాలంటే ఉన్నే లేని అన్నీ చదురుకొని పోవాలి. బోనాల కుండలు, స్టవ్, బియ్యము, మనం చేసి అక్కడ వంటకాలకు అన్నిటికీ మనం తీసుకెళ్ళాలి. సో ఆల్మోస్ట్ అన్నీ సదరేసుకున్నాం వచ్చామండి. ఒకప్పుడు జస్ట్ కట్టెల పొయ్యి మీద పెట్టేవాళ్ళు, ఇప్పుడు కట్టెలు అదంతా ఎందుకు ప్రాసెస్ అని మేము గ్యాస్ స్టవ్ ఎత్తుకొని వెళ్ళిపోయామన్నమాట. సో ఆల్రెడీ కడిగేసి బియ్యం కడిగేసి ఆల్రెడీ బోనం చేయడానికి ఆల్రెడీ పెట్టాము. వదినలు వచ్చారండి. సో మా ఆడపడుచులు ఏ ఫెస్టివల్స్ కన్నా వాళ్ళు అందరూ వచ్చేస్తారనమాట. నాకైతే చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు ఎవ్రీ టైం. నాకేం వర్క్ ఉండదు అనమాట, జస్ట్ మీద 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 టచ్ చేస్తే చాలు. సో వాళ్ళు డెఫినెట్గా నాకు హెల్ప్ చేస్తారు ప్రతిసారి. So I'm so lucky to they have అన్నమాట. సో వాళ్ళు చేస్తూ ఉంటే జస్ట్ నేను చూస్తున్నాను అనమాట. వాళ్ళు చెప్తున్నారు సుదీక్ష అలా చేయాలని. సో నేను అలా నిల్చొని చూస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి పసుపన్నం, తను మూడో ఆడపడుచు, గ్రీన్ కలర్ శారీ ఏమో తన రెండో ఆడపడుచు. సో నేను బెల్లం అయితే తురుముతున్నాను. ఈ ఒక్క పని మాత్రం నేనే చేశాను అన్నమాట. బెల్లం తురవడం తప్ప ఇంకేం చేయలేదు. ఆల్మోస్ట్ వీడియో తీయడంలో అంటే బిజీ ఉన్నాను. జస్ట్ అంటే ఇన్ ఫ్యూచర్ పర్పస్కి నాకు చాలా యూజ్ అవుతుందని. అండ్ తను వచ్చేసి మా రెండో పడుచు అని చెప్పాను కదా, తను మనం ఇప్పుడు అక్కడ మేము సో మేము అమ్మవారికి ఒడిబియ్యం పోస్తున్నామండి. సో అమ్మవారికి మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచుతో తనకి ఇద్దరికి అమ్మవారిని మేము ఒడిబియ్యం పోయడానికి సో ఇవి తెచ్చామండి. పసుపు బియ్యం ఆల్రెడీ కలిపేసాము. జస్ట్ చేయి పెట్టమంటే చేయి పెట్టాను, ఐదుగురు చేయి పెట్టాలని ఆకు వక్కలు ఇవన్నీ వేసేసాము. మా తల్లి కూడా అమ్మవారికి కూడా మేము శారీ తెచ్చామండి. సో అమ్మవారికి మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచుకి ఇద్దరికి మేము కలిపి పెట్టేసాము. ఆకు వక్కలు ఇవన్నీ 5 5 5 వేసాము విత్ శారీ అన్నమాట. సో వేసి మేము కలిపేసి పెట్టేసుకున్నాము. ఎందుకంటే ఆల్రెడీ అప్పటి వరకే మా బోనాలు రెడీ అయిపోయాయి. పుదించడం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ అయిపోయాయి. కొబ్బరికాయలు ఇవన్నీ రెడీ చేసుకొని, వేపాకు ఇవన్నీ ఆల్మోస్ట్ రెడీ చేసుకొని పుదించడం కూడా అయిపోయింది. సైడ్కి పెట్టేసాము. ఇప్పుడు కలిపేసి వెళ్దామని కలిపేసుకుంటున్నాను అనమాట. చూపిస్తున్నాను. 5 5 మెంబర్స్ వాళ్ళు కలిపాక, ఒకళ్ళు కలిపాక మనం 5 మెంబర్స్ పెట్టాలిగా చేతులు. సో అలా మేము చేతులు పెట్టి కలుపుతున్నాం అన్నమాట. సో ఇవి వచ్చేసి అమ్మవారికి అండి. సో 3 కుడుకలు అండ్ వక్కలు పోకలు ఇవన్నీ కలిసి 5 5 వక్కలు పోకలు 3 కుడుకలు 2 కనుమలు 4 5 అండి. సో అలా పెడతారు. ఒక క్యాలిక్యులేషన్ ఉంటుంది కదండి పెట్టడానికి. సో ఇది వచ్చేసి అమ్మవారికి అండి. అండ్ ఫ్లవర్స్ కూడా మేము నేను కుచ్చాను అన్నమాట. సో అమ్మవారికి మెడలో వేయడానికి, చెయ్యికి గాజులు లేక కట్టడానికి అంటే విగ్రహము కాబట్టి చాలా పెద్దగా చేస్తారు. సో అంత సైజ్ ఆఫ్ గాజులు మన దగ్గర ఉండవు. సో ఏం చేసామంటే అమ్మవారి కోసం నేను పువ్వులు అనేది కుచ్చాను అన్నమాట. కుచ్చి ఆల్రెడీ పెట్టేసుకొని ఇంటికి అంటే అక్కడ ఇంటికాడ నుంచి ఇక్కడ తీసుకొచ్చుకున్నాం. ఇవి వచ్చేసి అమ్మవారికి అండి. చూడండి కనిపిస్తుంది మీకు, అమ్మవారికి కూడా రెడీ చేసాము. సో ఇవన్నీ మేము చెప్పాము, కొబ్బరికాయలు, నూనె, దీపాలకు ఆల్మోస్ట్ అన్ని రెడీ చేసుకున్నాము. తర్వాత నేనైతే బోనం ఎత్తానండి. సో first time నేను బోనం ఎత్తుకోవడం. తర్వాత తను వచ్చేసి మా అత్తమ్మ వాళ్ళ ఆడపడుచు అన్నమాట. సో ఇద్దరం బోనం ఎత్తుకొని షెరక్క బోనం తిరుగుతున్నామన్న. గుడి చుట్టూ 3 రౌండ్స్ వేసాము. సో 3 రౌండ్స్ వేసాము. బట్ తనకు అంటే నాకు first time కదా, చాలా ఇబ్బంది అనిపించింది కొన్ని అంటే ఒక సర్టన్ టైం వరకు. తర్వాత ఏ గీదే కదా అని అనిపించింది. సో 3 రౌండ్స్ అయితే వేసామన్నమాట. నేను 3 రౌండ్స్ వేస్తా అంటే చాలా అంటే ఫస్ట్ experience అండి నాది ఇలా ఎత్తుకొని బోనాన్ని ఎత్తుకోవడం తిరగడము. మేము పోషమ్మ కూడా ఇలా ఏ రోజు ఎత్తుకొని తిరగలేము, అలా వెళ్ళే సిచ్యువేషన్ ఉండేది కాదు మాకు. అక్కడ జస్ట్ మనం జస్ట్ బేషన్ తట్టలో అన్నీ పెట్టేసుకొని వెళ్ళి దేవుని కాడనే పూజించి పెట్టేవాళ్ళము. సో ఇది వచ్చిన ఫస్ట్ experience కాబట్టి పిల్లల్ని యాక్చువల్గా ఈ వీడియోస్ అన్నీ పిల్లలే తీశారన్నమాట. సో మా వదినలు అందరు బిజీ ఉండేసరికి పెద్దవాళ్ళందరూ మా పిల్లలే చాలా మంచిగా తీశారు. నేనైతే కంపల్సరీ పాపం నా కోసం మాత్రం చాలా తీశారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. స్టార్టింగ్ కదా, సో పైన మేము బోనం ఎత్తుకున్నాం కాబట్టి కింద దాంట్లో అన్నము, పైన దాంట్లో కర్రీ. సో దానిపైన దేవునికి ఆయిల్ ముట్టించాం కాబట్టి అది ఎక్కడ కదులుతుందని నేను ఆల్రెడీ చారు ఉన్న బోనాన్ని ఎత్తాను కాబట్టి, కింద అన్నము చారున్న బోనం ఎత్తాను కాబట్టి నాకు చాలా అంటే చాలా భయం వేసింది, ఇక్కడ వలికిపోతుంది కావచ్చు అటు ఇటు అని. సో దేవుని మొక్కి తిరగడం స్టార్ట్ చేసాము. సో మాతో పాటు వాళ్ళందరూ వెనక తిరుగుతున్నారు. సో మా పిల్లలైతే నన్ను డెఫినెట్గా A to Z cover చేశారు. మా మామయ్య వచ్చేసి వాళ్ళ అక్కని పట్టుకున్నారు. తను కొంచెం ఏజ్డ్ కదా, సో తనకి ఇబ్బంది అవుతుంది. కానీ తను ఎంత బాగా నడిచిందంటే నాకంటే బాగా తనే నడిచిందన్నమాట. మా వాళ్ళందరూ వచ్చేసి మా వద్దని మీ అత్తమ్మనే తీస్తారా మమ్మల్ని తీయరా అని కొంచెం ఫన్నీ థింగ్స్ వేసేసరికి సో మా వాళ్ళని కూడా తీయాల్సి వచ్చిందన్నమాట. సో అందరినీ తీసేశారన్నమాట. అలా కవర్ చేశారు చూడండి. వాళ్ళు అన్నారన్నమాట, ఓన్లీ మీ అత్తనే తీస్తారా నన్ను తీయరా అని. మా ఆయన అయితే మా పాపని ఎత్తుకొని రన్నింగ్ చేస్తూ వచ్చేస్తున్నారు అనమాట. ముందు ముందుకు వచ్చేస్తున్నారు మాతో నడవడానికి. సో రౌండ్స్ కాబట్టి పాప అయితే వెనక కవర్ చేస్తుంది. సో ముందట మా మేనల్లుడు, పక్క పక్కన మా పాప. చూడండి మా వదిన నా మీద కామెంట్ వేసింది, చూడరా సుదీక్షణ తిత్తురు మమ్మల్ని ఎవరు తిట్టలేరు అని అనేసరికి ఏదో పాపం వద్దని మా వదినని కూడా తీయమన్నాను అన్నమాట. సో ఫైనల్గా అయితే ఒక 2 రౌండ్స్ అండ్ 1 రౌండ్ అయితే అయిపోయింది. ఇక థర్డ్ రౌండ్ అన్నమాట తిరగడమే అని. సో తిరగడం వెళ్ళడానికి అన్నమాట. మొక్కి ఇలా జస్ట్ మొక్కి వెళ్తూనే ఉన్నాను. నేనైతే ఆగకుండా వెళ్తున్నాను. 3 రౌండ్స్ ఎప్పుడెప్పుడు అయిపోతాయి అని ఆలోచించారన్నమాట. చూడండి మా మామ ఎంత కేర్ఫుల్గా పట్టుకున్నారో వాళ్ళ అక్కని. అంత చెప్పాను కదా ఇందాక ఏజ్.
మూడు
మూడు చుట్టూ చేద్దాం, ఐదు చుట్టూ కావు దాంతో.
మూడు చాలు కదనే. మూడు చాలు.
సో ఎట్టదిలా నా ఆఖరి ఘట్టం అంటే ఫైనల్ రౌండ్కి వచ్చేసాను అనమాట. సో నేను ఖుషితో ఖుషి అయిపోతున్నాను. అంటే first time కదా, కొంచెం హెవీ వెయిట్ లాగా అనిపించింది. సో అప్పుడే బోనం అండి ఎత్తులో పెట్టుకునేసరికి అలా అనిపించింది ఎవరికైనా కొత్త. సో మేమైతే మూడు చుట్లయితే అబ్బా ముచ్చటగా తిరిగేసామని ఒక ఫీలింగ్ అనిపించింది. అయిపోయింది. ఫైనల్గా జస్ట్ దేవుణ్ణి మొక్కి లోపలికి వెళ్ళడమే అన్నమాట. ఈ అమ్మవారైతే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి, అసలు ఎక్స్ప్రెస్ చేయలేను. టెంపుల్ అలా చూస్తే మీకు యావరేజ్గా అనిపిస్తుంది. సో టెంపుల్ మాత్రం చూడడానికి చాలా సింపుల్గా ఉందండి. పాపం ఎవరు అంటే కొలిచే వాళ్ళు లేకనా లేకపోతే తెలియదండి. బట్ టెంపుల్ లోపల మాత్రం అసలు అక్కడ కనిపిస్తుంది పరశురాముడు తన వైఫ్ అండి. సో చుట్టుప్రక్కల మొత్తం కొడుకుల్ని ఇలా కూతుర్ని ఇవన్నీ అదే వాళ్ళు డిజైన్ అని చెప్పి పెట్టారనమాట. డిజైన్ చేస్తారు కదా, చెక్కిస్తారు. సో మేము లోపలికి వెళ్ళాక మేము ఏవైతే తెచ్చామో అవి మా ఆయన చేయికేస్తున్నారు. ఆల్రెడీ దేవుడికి వేసేసాము. అది క్లిప్ అటు ఇటు అయిపోయిందండి. సో కాళ్ళకి వేసాము, అన్ని వేసాము. సో కుర్చీ వచ్చామన్నమాట. కానీ అమ్మవారైతే ఎంత స్మైల్ బ్యూటిఫుల్గా నవ్వుతుందంటే అసలు కంపారిజన్ చేయలేనండి.
సో మేము వేసేసి
అసలు నిల్చున్నాము, బట్ నిజంగానే తనని చూస్తే ఎవరైనా అంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ స్మైల్, ఆ లిప్స్లో ఒక స్మైల్ ఫీలింగ్ ఉందండి, చాలా బాగుంది. సో మేము తెచ్చిన బోనాలు అయితే కింద ఆల్రెడీ పెట్టేసాము కదా.
మనకు ఛాన్స్ దొరికింది.
సో పెట్టేశాక ఆల్రెడీ ఒక ఆమె పూజ చేస్తుంది. సో ఆమె పూజ అయిపోయాక మేము పెట్టాము. ఇవన్నీ మా అత్తమ్మ నైవేద్యం పెట్టడానికి 5 ఇస్తరాకులు చిన్న చిన్నవి తెస్తారు కదా, సో అవి పెట్టి నైవేద్యం పెడుతుంది.
నేను మళ్ళీ ఇస్తాను నీకు తీసినాక.
మేమైతే కూర్చున్నాం. బట్ టెంపుల్ చాలా చిన్నగా ఉందండి. బట్ దేవుడి దగ్గరకు పోయి దర్శనం చేసుకునే ఛాన్స్ రావాలే కానీ ఎంత చిన్న టెంపుల్ అయినా ఉండేది దేవుడే కాబట్టి, ఎక్కడున్నా ఆ దేవుడు అంటేనే ఆ ఫీలింగ్ అనిపిస్తుంది కాబట్టి.
లేదు లేదు.
సో నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. first time నేను దేవుడి దగ్గరికి వెళ్ళి అంటే దేవుడికి హారం వేయడము అండ్ మేము పెట్టడము, తర్వాత అక్కడ నిల్చొని దేవుడికి మేము మా అత్తమ్మ అన్ని చూడండి అన్నీ మేము బొట్టు పెట్టి మొక్కాము. ఆల్రెడీ బొట్టు పెట్టి మొక్కుతున్నాము. సో కింద వచ్చేసి అక్కడ సైడ్కి చాలానే ఉన్నాయండి. సో కింద వచ్చేసి చాలా వరకు ఉన్నాయి, మొక్కడం స్టార్ట్ చేసాము. సో వాళ్ళకు కూడా మేము తెచ్చామన్నమాట, కుచ్చి తెచ్చాము.
అత్త వీడియో తీస్తున్నా, మళ్ళీ వీడియోనే
సో దండలు సో వాళ్ళకి వేసేస్తున్నాము. సో మా ఆయన వేస్తున్న కొద్దీ తనతో నేను నిల్చున్నాను. సో వేయడం అంటే అటు వెళ్ళడం ఇటు వెళ్ళడం ఇబ్బంది అవుతుందని అక్కడ నిల్చున్నాను.
మీరు పట్టుకొని అటు పోతా, నేను అటు పోతా.
సో ఇందాక చెప్పాను కదండి, అసలు వేసేది క్లిప్ కొంచెం అటు ఇటు అయిపోయిందని. సో ఇదండి వచ్చేసి వేసి పెట్టామన్నమాట. ఇక ఇప్పుడు వచ్చేసి అమ్మవారి కోడి బియ్యం పోసాం పోయడానికని ముందట పెట్టేసాము. అన్నీ ఆల్మోస్ట్ పెట్టి రెడీ అవుతున్నాము పెట్టడానికి, అమ్మవారి కోడి బియ్యం పోద్దామని. సో శారీ కట్టాలి. సో కట్టడానికి మా పాపకైతే మొక్కిపిస్తున్నాము. మా పాప చాలా enjy చేసి.
చెప్పాను కదండి, అమ్మవారికి శారీ తెచ్చాను. అది కూడా గ్రీన్ ప్లస్ రెడ్ కాంబినేషన్లో ఏదైనా ముత్తైదు కదా, సో అలా కాంబినేషన్లో తెలిస్తే బాగుంటుందని తెచ్చాము. సో కట్టడం చాలా పెద్దగా ఉందండి, నా హైట్కి అయితే కనిపిస్తుంది. నేనే 5.1 ఉన్నాను. సో నా హైట్ కంటే ఎంత పెద్దగా ఉందంటే ఆలోచించండి. సో కట్టడం ఇబ్బంది అయింది. సో నేను వచ్చేసి కొంగు అయితే ఇలా విసిరేస్తున్నాను అన్నమాట. బట్ డెఫినెట్గా విసిరేసాక డెఫినెట్గా ఆగింది. తర్వాత వచ్చేసి సింగులు కూడా ముడిచి కొంగులో ఓడి బియ్యం పోస్తారు కదా. సో ఇది అయితే నేను చాలా వరకు ఇలా అంటే first time అసలు మేము ఎప్పుడైనా మేము అక్కడ పోసేవాళ్ళం, జస్ట్ శారీ పెట్టి శారీ ఇట్లా ఓపెన్ చేసి జస్ట్ ఆడ పెట్టే అంటే పోసేవాళ్ళం అన్నమాట. సో కన్ఫ్యూజ్ అవుతున్నాం, ఎలా కావాలి ఎలా చేయాలని కన్ఫ్యూజ్ అవుతున్నాము. సో ఇవి వచ్చేసి షింగుల లెక్క మా ఆడపడుచు ఆల్రెడీ తను క్విక్లీగా చేసేస్తుంది అనమాట. సో షింగుల లెక్క ముడిచి రెండు. సో ఫైనల్గా అయితే అమ్మవారికి అయితే శారీ కట్టేసామన్నమాట. మేము కట్టిగా కొంగులో వేయడానికి జస్ట్ ఇట్లా కొంగు కొంచెం ఇట అని పోయడానికి ట్రై చేస్తున్నాం. అంత పెద్ద అమ్మవారు కాబట్టి మనం జస్ట్ అడ్జస్ట్ అయ్యి మనం ఎలా పోసినా అమ్మవారు సంతోషిస్తారు. తన భక్తులు తన దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు ఎలా అయినా సాటిస్ఫాక్షన్గా ఫీల్ అవుతారు. సో బ్లౌజ్ వేసి అందులో మనం ఫస్ట్ కుంకుమ పసుపు వేసి తర్వాత స్టార్ట్ చేస్తాం కదా, అలా స్టార్ట్ చేస్తున్నాము. మా అత్తమ్మ ఇచ్చేసింది. సో వేయడం ఎలానో వేస్తుంది చూడండి, అలా వేస్తుంది. సో ఎలా అయినా ఐదుగురు పొయ్యాలి కాబట్టి ఓడి బియ్యము మా అత్తమ్మ ఫస్ట్ పసుపు కుంకుమ అన్ని చల్లి పెడుతుంది. అక్కడ నిల్చుని మా అత్తమ్మకి ఇస్తున్నాను అనమాట. సో అక్కడ బియ్యం ఉన్నాయి, తను పోస్తుంది, ఫస్ట్ తను పోస్తుంది. సో ఎంత ఇంటికి పెద్దవారు కాబట్టి మా అత్తయ్య కాబట్టి తను పోస్తుంది ఫస్ట్. సో పోయడానికి స్టార్ట్ చేస్తుంది. కుంకుమ పసుపు అన్నీ ఆల్మోస్ట్ అందరికి పెట్టేసాం మేము.
పొగది ఈడ ఏది లేదు కదా, గిల్లు అగ్గి తెంగితే పొగ పొగని.
ఏం లేదు తీయరాదే.
అవి పొగది ఈడ పెట్టు. ఆడ పెడితే వాళ్ళు వేసుకుంటారు, పొద్దున పెట్టరు, ఆడ పెట్టరు. ఇక వస్తున్నా.
పోయి.
అంతే కదా రా?
కొద్దిగా లేదు.
నూనె పోయాల గన్న దీపం.
పోతావా పెద్దక్క? పోయి.
సో ఐదుగురం అయితే పోసేస్తాము. సో ఆ క్లిప్స్ నా దగ్గర మిస్ అయ్యాయండి. జస్ట్ ఎంతవరకు ఉన్నాయో అంతవరకే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను అన్నమాట. బట్ ఎనివే మనం కనిపించినా కనిపించకున్నా మనకు కావాల్సింది ఈ వీడియోలో ఉంటుంది, చాలండి. అంతకుమించి ఏం లేదు. దేవుడు ఉన్నాడు, అంతకంటే ఇంపార్టెంట్ థింగ్ అంటే అంతకంటే ఇంపార్టెంట్ విషయం ఏదీ లేదండి. తను వచ్చేసి మా ఆడపడుచు కూతురు, ఫైనల్గా తను మొక్కిస్తుంది అన్నమాట. సో ఈ ఒక్క లుక్ వేసేసుకోండి, నేను దేవుని అన్ని ఒక. సో ఇదండి నా మొట్టమొదటి బోనాలు ఎత్తుకున్న experience, అది కూడా అల్మాస్పూర్ ఎల్లవ తల్లికి. Thank you for watching and bye.